Socialism and secularism difference లేకుండా అందరూ గ్రాండ్ గా జరుపుకునే ఫెస్టివల్ ఏంటో చెప్పండి. సెక్యులరిజం అంటే రిలీజియన్ బయాస్ లేకుండా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని. సోషలిజం అంటే rich and poor and difference లేకుండా అందరూ బాగా డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునే పండగ ఏంటో చెప్పండి చూద్దాం. Gandhi Jayanti, Independence Day and national festivals మాత్రం చెప్పకండి please. Schools, colleges and political field లో ఉన్న వాళ్ళు తప్ప ఎవరి ఫెస్టివల్స్ జరుపుకుంటారు చెప్పండి? అండ్ ఈ ఫెస్టివల్స్ కి మనం బాగా డబ్బులు ఖర్చు పెట్టేది ఏం లేదు కదా. ఇప్పుడు గెస్ చేయండి నేను ఏ ఫెస్టివల్ గురించి మాట్లాడుతున్నానో. ఇంకో హింట్ ఇవ్వనా? ఈ ఫెస్టివల్ వస్తే పిల్లలకి ఎక్సైట్మెంట్, మనకేమో యాంగ్జైటీ. పిల్లలకేమో పేరెంట్స్ కాంప్రమైజ్ అవ్వకుండా అన్ని కొత్త ఐటమ్స్ కొంటారు కదా అని పిల్లలకి ఎక్సైట్మెంట్. ఇంకా పేరెంట్స్ కేమో ఇన్ని కొత్తవి కొనాలా, ఇంత బడ్జెట్ ప్లాన్ చేయాలా, ఇంత షాపింగ్ చేయాలా అని యాంగ్జైటీ. గెస్ చేశారా లేదా? ఇప్పుడైనా కొంచెం ఐడియా వచ్చిందా మీకు? వీడియో చూసి ఐడియా వచ్చేసి ఉంటుందిలేండి. స్కూల్ రీఓపెనింగ్ ఫెస్టివల్. ఏంటిది స్కూల్ రీఓపెనింగ్ కూడా ఫెస్టివల్ లిస్ట్ లోకి ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారా? నిజమే, ఇది ఫెస్టివల్ కాదు, దాని మదర్. మదర్ ఏంటి అనుకుంటున్నారా? తెలుగులో అయితే మాస్ అయిపోతుందని ఇంగ్లీష్ లో చెప్పా. ఫెస్టివల్స్ కైనా టైం ఉంటే కొనుక్కుందాం, లేకపోతే డబ్బులుంటే కొనుక్కుందాం అని కాంప్రమైజ్ అవ్వచ్చేమో గానీ ఈ స్కూల్ రీఓపెనింగ్ అప్పటికి మాత్రం నో కాంప్రమైజ్. పండగలకైనా ఓపిక టైం ఉంటే నాలుగు రకాలు వండుకుంటున్నాం, లేకపోతే హాలిడే ఎంజాయ్ చేద్దామని బయటకెళ్ళి తినేస్తున్నాం. కానీ ఈ స్కూల్ రీఓపెనింగ్ టైంకి దేని గురించి కాంప్రమైజ్ అవ్వగలం చెప్పండి? ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ నెససరీయే. Uniform, shoes, school bags, lunch bags, lunch box, water bottle, స్టేషనరీ, ఇంకా నాప్కిన్స్ అని, స్నాక్ బాక్సెస్ అని, స్పూన్స్ అని, ఇలాంటివి చిన్న చిన్నవి చాలా ఉంటాయిలేండి. ఇవన్నీ కొనేసరికి మన పాకెట్స్ అయితే ఖాళీ అయిపోతాయి. ఇంకా స్కూల్ ఫస్ట్ టర్మ్ ఫీ కొనమని స్కూల్ నుంచి టార్చర్ స్టార్ట్ అవుతుంది. స్కూల్ వాళ్ళ టార్చర్ కన్నా మన పిల్లల ఫీ గురించి ఇన్ఫార్మ్ చేయమన్నారు అని చెప్పగానే మనకి గిల్టీ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది. మనం మన ఎక్స్పెన్సెస్ అవి ఎక్కడో అడ్జస్ట్ చేసుకోవచ్చులే అని ఈ ఫీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఈ స్కూల్ రీఓపెనింగ్ ప్రాసెస్ లో అన్నిటికన్నా high budget first term fee అయితే పేరెంట్స్ అన్నిటికన్నా శ్రమ పడేది దేనికి చెప్పుకోండి? పిల్లల బుక్స్ అన్ని కవర్ చేసి స్టాపుల్ are cello tape వేసి లేబుల్స్ పెట్టి నేమ్, క్లాస్, సబ్జెక్ట్ ఇవన్నీ రాసేసరికి వన్ డే వర్క్ అయితే అవుతుంది. ఇంకా స్కూల్స్ రీఓపెన్ అవ్వక ముందు వన్ వీక్ అయితే ఇది లేదనో అది లేదనో రోజు వన్ అవర్ షాపింగ్ అయితే కంపల్సరీ. ఇప్పుడు చెప్పండి, ఈ స్కూల్ రీఓపెనింగ్ ఫెస్టివల్స్ కన్నా ఏ రేంజ్ లో తక్కువ? డబ్బులు ఖర్చు పడ్డంలోనా, హడావుడి పడ్డంలోనా, షాపింగ్ చేయడంలోనా, శ్రమ పడ్డంలోనా? మా రీఓపెనింగ్ ఫెస్టివల్ అంతా చూసారు కదా, ఇంతకీ మీరెలా ఈ ఫెస్టివల్ ని జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి.